ప్రభువునందు ప్రియ దేవుని బిడ్డలారా, ఈ దినం నవంబర్ 1, ఈ మాసానికి ప్రారంభ దినం. ఈ మాసం 30 దినాలు ప్రభు ఈ ప్రోగ్రామ్ను కంటిన్యూ చేయటానికి కృపనిచ్చినట్లు ప్రార్థించండి. ఎపిసోడ్ సహకారులను ప్రభు అనుగ్రహించినట్లు ప్రార్థించండి. ప్రార్థన చేసుకుని వాక్య ధ్యానంలోనికి వెళ్దాం. ప్రార్థన. మమ్ములను మిక్కిలిగా ప్రేమిస్తోన్న మా ప్రభు, మీకు వందనాలు. ఈ రాత్రి మీ సన్నిధిలో వేడుచున్నాము. ఈ మాసమంతా కూడా మమ్మలను సంరక్షించండి. గత మాసం సంరక్షించారు, కృతజ్ఞతలు. మీ యందు ఆనందించడానికి సహాయం చేయండి. ఘనత మహిమ ప్రభావాలు మీరు పొందండి. మా రక్షకుడైన యేసు ప్రభువు ద్వారా అడుగుచున్నాం తండ్రి, ఆమేన్. ప్రభువునందు ప్రియ దేవుని బిడ్డలారా, దయచేసి మీ పరిశుద్ధ బైబిల్ గ్రంథాన్ని తెరవండి. సమూయేలు 2వ గ్రంథము 11వ అధ్యాయం 6వ వచనం నుండి వాక్యాన్ని గమనించండి. దావీదు ఊరియా భార్య అయిన బత్షెబాతో పాపం చేశాడు. ఆ పాపము కారణంగా, వ్యభిచారము కారణంగా ఆమె గర్భవతి అయ్యింది. తాను గర్భవతిని అని ఆమె గ్రహించి రహస్యంగా సమాచారం దావీదుకు తెలియజేసింది. దావీదు మోసపు ఆలోచనలు చేయటం ప్రారంభించాడు. ధర్మశాస్త్ర ప్రకారం అతడు మరణానికి అర్హుడు, ఆమె కూడా మరణానికి అర్హురాలు. కానీ వారు తమ తప్పిదం కప్పుకోవటానికి మరొక తప్పిదం చేస్తున్నారు. దావీదు యుద్ధములో ఉన్న ఊరియాను పిలిపించాలి అని కబురు పంపిస్తున్నాడు. యోవాబుకు దూత ద్వారా ఆజ్ఞ ఇస్తున్నాడు. ఎందుకు పిలిపిస్తున్నాడో యోవాబుకు తెలియదు, ఎందుకు పిలిపించమంటున్నాడో సమాచారం యోవాబునకు తీసుకెళ్లిన దూతకు తెలియదు. కాబట్టి దావీదు అనుకున్నాడు, ఎవరికీ తెలియదు కాబట్టి ఇది బయటకు రాదనుకున్నాడు. గ్రహిస్తున్నారా? ఊబి ఎట్లాంటిదంటే అడుగు తీసే ప్రయత్నం చేసే కొలది లోపలికి వెళుతుంది. అదే ఊబి అంటే.
జిగటగల దొంగ ఊబి లక్షణం ఏంటంటే, ఒక వ్యక్తి అందులో పడితే బయటికి రావాలని ప్రయత్నించే కొలది కూరుకుపోతాడు. పాపము అంతే, పాపం కూడా ఊబి వంటిదే. బయటికి రావటం కొరకు ప్రభువు యొక్క లెక్క ప్రకారం రావాలి బయటికి, అంతేగాని దాన్ని కప్పిపుచ్చుకుంటూ జాగ్రత్త పడదాం అనుకుంటే కాలిపోతుంది, మునిగిపోతాడు. ఒకడు తన ఒడిలో నిప్పును వేసుకుంటే కాలిపోకుండా కమిలిపోకుండా ఉంటుందా? ఒక నిప్పు అంటుకున్నప్పుడు దాని మీద ఒక వస్త్రం వేసి కవర్ చేసేస్తే నిప్పు ఆగుతుందా? తాత్కాలికంగా భ్రమపరచచ్చు, కానీ దాని పని అది చేస్తుంది ఖచ్చితం. పాపం కూడా అంతే, పాపం కూడా అంతే. ఒక పాపం చేసి తప్పించుకోవచ్చని ఇంకో పాపం చేస్తారు, ఇంకో పాపం చేసి తప్పించుకోవటం మరో పాపం, కానీ చివరికి పాతాళ వశమే, తప్పించుకోలేరు. ఇక్కడ దావీదు చూడండి, యోవాబుకు ఆజ్ఞ ఇచ్చాడు. యుద్ధం ముమ్మరంగా జరుగుతుంటే ఒక సేవకుడిని, ఒక సైనికుడిని వెనక పంపించమంటం ఏమిటి? యుద్ధనీతి కాదు అది. అతడు అతని టాలెంట్, అతని స్కిల్ యుద్ధంలో స్వజనులకు క్షేమం కదా. కానీ తన పాపం కప్పుకోవడానికి ప్రజాక్షేమాన్ని విడిచిపెట్టాడు. ఆజ్ఞ ఇస్తున్నాడు, యోవాబుకు ఆజ్ఞ ఇస్తున్నాడు. యోవాబు రాజాజ్ఞ ప్రకారం వెనక్కి పంపాడు. ఊరియా వచ్చాడు దావీదు వద్దకు. రాగా దావీదు యోవాబు యోగక్షేమాలను, జనుల యోగక్షేమమును, యుద్ధ సమాచారమును అడిగెను. ఇక్కడ ఒక విషయం గుర్తెరగాలి మీరు. రాజుకు ఇంటెలిజెన్స్ ఉంటుంది, స్పైస్ ఉంటారు, వేగుల వారు ఉంటారు. అతని సమాచారం అతనికి ఎప్పుడు అందుతుంది? గ్రహిస్తున్నారా? అతనికి అతని సమాచారం అందుతుంది. ఈ రూట్లో సమాచారం తెలుసుకోవాల్సిన అవసరం లేదు. యోవాబు ఉరియాని పంపటం ద్వారా సమాచారం పంపించాడు అన్నట్టుగా పబ్లిక్కు అతడు క్రియేట్ చేస్తున్నాడు. అలాగే తాను కూడా, ఊరియా కూడా ఎక్కడ అనుమానం, ఎందుకు రప్పించావు అని అడుగుతాడు కదా. నన్ను ఎందుకు రప్పించావయ్యా నువ్వు అని అడుగుతానే ఏం చెప్పాలి జవాబు? అందుకని ఏం చేస్తున్నాడు? సమాచారం అడుగుతున్నట్లుగా చూస్తున్నాడు. గ్రహించండి, పాపము హృదయాన్ని ఎంత బలహీనపరిచేస్తుందో, ఎంత గుడ్డితనం కలిగిస్తుందో.
అంధకారం అయిపోతుంది పాపంలో ఉన్న వారి హృదయం. వారికి కనపడదు, ఆత్మీయ సైట్ కోల్పోతారు. ఎంత గొప్ప విశ్వాసి అయినా, ఎంత గొప్ప బోధకుడైనా, ఎంత గొప్ప భక్తుడైనా, ప్రార్థనాపరుడైనా పాపంలో పడితే ఫెలోషిప్ లాస్ట్ అయిపోతాడు, పోగొట్టుకుంటాడు. సాల్వేషన్ పోదు, ఫెలోషిప్ పోతుంది, రక్షణ పోదు, రక్షణానందం పోతుంది. ప్రియమైన దేవుని బిడ్డలారా, దావీదు సమాచారం అడుగుతున్నాడు. ఏ సమాచారం తెలిసినా క్షేమ సమాచారం. యోవాబు యొక్క క్షేమ సమాచారం ఊరియాను పిలిపించి అడుగుతున్నాడు. Intention is different but his actions are different. అంతరంగం వేరు, అడుగుతున్నది వేరు. పిలిపించింది వేరొక పనికి, కానీ వివరణ అడుగుతుంది వేరు. హృదయం మోసకరమైంది, గుర్తెరగండి. తర్వాత దావీదు అంటున్నాడు, ఇంటికి పోయి శ్రమ తీర్చుకో అని ఊరియాకు సెలవిచ్చాడు. ఊరియా రాజనగరం నుండి వెళ్ళిపోయాడు. దావీదు అనుకున్నాడు, ఊరియాకు నేను రెస్ట్ ఇచ్చేసాను కదా, ఇంటికి వెళ్ళిపోతాడులే, ఇంటికి వెళ్ళిపోతే భార్యతో ఉంటాడు, భార్యతో ఉంటే అతడు మరలా యుద్ధానికి వెళ్తాడు కాబట్టి అప్పటికి ఊరియాను చంపాలి అనేటువంటి ఆలోచన ఇంకా డెవలప్ కాలేదు దావీదులో. కేవలం తన యొక్క పాపం, వ్యభిచార పాపం దాటిపోవటం వరకే అతను ఆలోచిస్తున్నాడు. అతని ద్వారా ఆమె గర్భవతి అయింది అది తెలియకుండా ఉండాలనే ప్రయత్నిస్తున్నాడు. అయితే అతడు నీతిమంతుడు, ఊరియా అనే అతను నీతిమంతుడు. రాజు ఇంటికి పొమ్మని సెలవిచ్చాడు, శ్రమ తీర్చుకోమని సెలవిచ్చాడు. చూడండి, సైన్యములో ఉన్నవారు ముమ్మరమైన యుద్ధం జరుగుతుంటే ఇంటికి రావడానికి ఇష్టపడరు. వాళ్ళ స్పిరిట్ అట్లాంటిది. అప్పుడు హాలిడేస్ ఇచ్చారనుకోండి, వెళ్ళటానికి ఇష్టపడతారా? వెళ్ళరు. పిరికివారు, పారిపోయేవారు, ఆప్షనల్గా ఉండేవాళ్ళు నేను చెప్పడం లేదు, కానీ డెడికేటెడ్ అండ్ కమిటెడ్ సోల్జర్స్ అట్లా ఉండలేరు. భార్య ఎందుకు వెళ్ళమంటే అతనికి అవకాశం దొరికినా కూడా వెళ్ళటానికి ఇష్టపడలేదు. అతడు ఆ రాత్రి ఆ రాజసేవకుల దగ్గర పడుకుని పోయాడు. అతని వెనుక రాజు పలహారాన్ని పంపించాడు. ఊరియా తన ఇంటికి వెళ్ళక తన ఏలిన వాని సేవకులతో రాజనగర్ దగ్గర నగర ద్వారాన పండుకున్నాడు. చూడండి ఎంత గొప్ప వ్యక్తి అతను, నీతిమంతుడు. ఊరియాకు స్పెషల్ ఫుడ్ పంపించాడు. అంటే ఏం చూపిస్తున్నాడు? ప్రేమ కనపరుస్తున్నట్లు నటిస్తున్నాడు.
తను అతని శ్రద్ధ తీసుకుంటున్నట్లు నటిస్తున్నాడు. తనకు అతడు ముఖ్యుడు అన్నట్లుగా ప్రవర్తిస్తున్నాడు. హృదయంలో వేరే భావం ఉంది. ఊరియా రాత్రి రాజసేవకుల మధ్యన పడుకున్నాడు. ఎక్కడ? నగర ద్వారాన పడుకున్నాడు. అతనిలో ఆ సోల్జర్ స్పిరిట్ ఎట్లుందంటే, నగరం ద్వారాన పడుకున్నాడు అంటప్పుడు కాపలాదారులతో పడుకున్నాడు అతను. గృహానికి వెళ్ళలేదు. ఊరియా ఇంటికి పోలేదనే మాట దావీదుకు వినపడినప్పుడు షాక్ అయి ఉంటాడు. దావీదు ఊరియాని పిలిపించంటున్నాడు, నీవు ప్రయాణం చేసి వచ్చితివి కదా, ఇంటికి వెళ్ళకపోతేవేంటి అని అడిగాడు. నువ్వు ప్రయాణం చేసి వచ్చావు కదా, బడలికతో వచ్చావు కదా, ఇంటికి ఎందుకు వెళ్ళలేదు? మళ్ళా కూడా ప్రేమ కురిపించేస్తున్నాడు. అంత నటన, అంత నటన. ఇలాంటి నటన చేసే క్రైస్తవులు చాలామంది ఉన్నారు. ఉరియా ఇష్యూ పక్కన పెట్టండి, అది వ్యభిచార కారణంది. కానీ చాలామంది గృహానికి వచ్చినటువంటి వారితో నటిస్తూ మాట్లాడతారు. బాగున్నారా, చాలా కాలం అయింది మిమ్మల్ని చూసి, 4 రోజులు ఉండి వెళ్ళండి అంటారు. లోపల ఎప్పుడు వెళ్ళిపోతాడు అనుకుంటారు, ఎందుకు వచ్చాడు అనుకుంటారు. లోపల ఒకటి, వెలుపటికి ఒకటి. ఈ ద్వంద్వత్వ ప్రమాణం ప్రభువును వెంబడించే వారిలో ఉండకూడదు. ఊరియా జవాబు చెబుతున్నాడు. ఈ జవాబు నాకైతే భయం వేసింది. నేను ఈ రికార్డింగ్ చేస్తున్నప్పుడు, దీన్ని ధ్యానం చేస్తున్నప్పుడు, ఈ చాప్టర్ అంతా నేను ఆలోచన చేస్తున్నప్పుడు తలబట్టు కూర్చున్నాను. ఇది ఎంత ఒక క్రైస్తవ జీవితానికి, ఒక క్రైస్తవుని జీవితానికి ఎటువంటి లెసన్ ఉందండి ఇందులో, ఎటువంటి గొప్ప పాఠం ఉంది ఇందులో. మా సోదరుడు రికార్డింగ్ చేసే తమ్మునితో నేను చెప్పాను, ఇది చదువుతున్నప్పుడు దీనిని సీరియస్గా మనం ఆలోచించాలి అని. ప్రతి జీవితంలో కూడా ఇటువంటి ప్రమాదకరమైన శోధనలు సాతానుడు తెస్తుంటాడు, ఆలోచనలు తెస్తుంటాడు. జాగ్రత్త పడకపోతే జీవితం పతనం అయిపోతుంది. చాలామంది జీవితాలు ఇలా పతనమైనవి నేను చూశానండి. నేను కనులార చూచిన కుటుంబాలు చాలా ఉన్నాయి, పతనమైన కుటుంబాలు. తర్వాత ఊరియా ఇస్తున్న జవాబు, మందసమును ఇశ్రాయేలు వారును యూదా వారును గుడారాల్లో నివసిస్తుంటే నా అధిపతి యగు యోవాబును నా ఏలిన వాడగు నీ సేవకులను బయట దండులో యుద్ధం చేస్తుంటే అర్థమైందా మీకు? మందసం గురించి మాట్లాడుతున్నాడు, యజమానుడైన దావీదుని గురించి మాట్లాడుతున్నాడు, ఇమీడియట్ బాస్ అయిన యోవాబుని గురించి మాట్లాడుతున్నాడు, సహకారులైన సైనికుల గురించి మాట్లాడుతున్నాడు. అతని థింకింగ్ ఎంత పర్ఫెక్ట్గా ఉంది. నీతిమంతుని ఆలోచన చక్కగా ఉంటుంది. నీతిమంతునిగా గుర్తించబడాలి అంటే ఆలోచన విధానం ఖచ్చితంగా పాజిటివ్గా, పర్ఫెక్ట్గా, స్పిరిచువల్గా ఉండాలి, రెస్పాన్సిబుల్గా ఉండాల్సిందే. ఊరియా అట్లాంటి వాడు. నేను భోజన పానములు చేయుటకును నా భార్య యొద్ద పరుండుటకును నేను ఇంటికి పోదునా అనే ప్రశ్నార్థకంతో అడుగుతున్నాడు. నేను పోను, పోలేను, ఎందుకంటే మందసం గుడారంలో ఉంది. సోదరుడా సోదరి, అమోనీయులతో యుద్ధం జరుగుతోంది, నా తోటి వారు యుద్ధంలో ఉన్నారు, నీవు నన్ను పిలిపిస్తే వచ్చాను తప్ప రాజాజ్ఞని లేకపోతే రాను. నేను ఇంటికి పోతానా? భోజనంకి పానానికి భార్య దగ్గరికి వెళ్ళటానికి ఇది సమయమా? మరి రాజైన దావీదు ఏం జవాబు చెబుతాడు? వసంతకాలం, యుద్ధం చేసే సమయం, యుద్ధం ఆడాల్సిన రాజు శుభ్రంగా భోంచేసి మధ్యాహ్నం పడుకున్నాడు. కానీ ఊరియా, నేను భోజన పానాదులకి ఇది సమయం కాదు, భార్యతో వెళ్ళటానికి నాకు సమయం కాదన్నాడు. ఊరియా భార్యతో వెళ్ళటానికే ఇష్టపడలేదండి, కానీ దావీదు వేరొక పురుషుని భార్యతో వెళ్ళటానికి ఇష్టపడ్డాడు. ఎంత డిఫరెన్స్ కనిపిస్తోంది క్యారెక్టర్లో. ఇదంతా దేవుడు చూస్తున్నాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఇది దేవుడు చూస్తున్నాడు. ఈ పరిస్థితులన్నీ దేవుడు చూస్తున్నాడు. ఉరియా యొక్క పరిస్థితులు చూస్తున్నాడు, దావీదు అంతరంగం చూస్తున్నాడు, ఉరియా యొక్క జీవితంలో ఉన్నటువంటి యథార్థత చూస్తున్నాడు. అప్పుడు ఇక ప్రణాళిక ప్రారంభించాడు దావీదు. ఏమిటంటే ఎట్లా ఇతన్ని సమానించాలి, ఎందుకంటే ఇక లీగలైజ్ చేసేసేయాలి పరిస్థితి. ఆమె గర్భవతి అని సమాచారం వచ్చింది, ఉరియా ఇంటికి వెళ్ళటం లేదు, గర్భం దాగదు. కాబట్టి ఆమెను అఫీషియల్ వైఫ్గా తెచ్చుకుంటే ఆమె డెలివరీ అయ్యే టయానికి పబ్లిక్కు ఈ విషయం తెలియదు. ప్రిమెచ్యూర్ డెలివరీ కింద చేసేస్తే ఏ నెపము నా మీద రాదు, ఏ విధమైనటువంటి అపవాదు నా మీదకు రాదు అనుకున్నాడు తప్ప పాపము వలన అపవాదు అవమానం వస్తుంది అనేది కన్ఫర్మ్డ్గా అతను గుర్తెరగలేకపోయాడు.
ఊరియాను గురించి ఆలోచన చేస్తూ అంటున్నాడు, నీ తోడు నీ తోడు నీ ప్రాణం తోడు నేను అలా చేసేవాడిని కాదు అని దావీదుతో ఊరియా జవాబు చెప్తున్నాడు. ఈ మాటలు నేను అండర్లైన్ చేశాను. నేను అలాంటి వాడను కాను అని చెబుతున్నాను. It's not my character, it's not me, నేను అలాంటి వాడిని కాదు. ఎంత గొప్ప వ్యక్తిత్వం అండి, ఎంత గొప్ప వ్యక్తిత్వం అండి. సోదరుడా సోదరి, ఈ రాత్రికాలం వాక్యం వింటున్న మీకు నేను మనవి చేస్తున్నాను, how can I do this wicked thing? యోసేపు అదే మాట చెప్పాడు ఆదికాండం గ్రంథంలో. ఇంత ఘోర పాపము చేసి ఏ విధముగా గొప్ప పాపమును మూట కట్టుకుంటాను అని అడిగాడు. ఇక్కడ కూడా ఊరియా అంటున్నాడు, నేను ఇలాంటి వాడును కాను, I can't do this, నేను చేయలేనిది, నేను రెస్ట్ తీసుకోలేను, నేను భోజన పానాదులు విందులు వినోదాలు చేయలేను, నేను అలాంటి వాడిని కాదు. విశ్వాసి అలా చెప్పాలి, విశ్వాసి అలా చెప్పాలి. నేను ఈ మాట చెబుతున్నప్పుడు చాలా ఆనందిస్తున్నాను. ఇలా చెప్పగలుగుతామా మనం? చెప్పాల్సిందే. తర్వాత దావీదు అంటున్నాడు, ఇక ప్రణాళిక చేస్తున్నాడు, నేడును నీవెక్కడ ఉండము, రేపు నీకు సెలవిస్తాను అనగా నాడును మరునాడును ఊరియా యెరూషలేములో నిలిచెను. దావీదు ఊరియాను భోజనానికి పిలుస్తున్నాడు. హృదయంలో వికెడ్నెస్ ఉంది, పైకి ప్రేమ నటిస్తున్నాడు. ఊరియాను భోజనానికి పిలుస్తున్నాడు. పిలిపించి అతను బాగా తినిపించి త్రాగించిన తర్వాత దావీదు అతనిని మత్తునిగా చేశాడు. ఎంత ఘోరం అండి ఇది. దావీదు ఒక బాధ్యత గల రాజు అయిండి తన పౌరుని మత్తునిగా చేస్తాడా? మత్తునిగా చేశాడు. సాయంత్రాన్ని అతడు బయటికి వెళ్ళి తన ఇంటికి పోక మరలా తిరిగి సేవకుల మధ్య పడక మీద పండుకున్నాడు. ఒక ప్రయత్నం దావీదు స్వయంగా చేశాడు. ఏమిటంటే, సాధారణంగా మంచి భోజనం మద్యపానం చేసిన వాడు సాధారణంగా తన ఇంటికి వెళ్ళి విశ్రాంతి తీసుకోవాలి, భార్యను చూడాలని అనుకుంటాడు. అందుకు ఆ ప్రయత్నం చేశాడు దావీదు. ఎలాగో ఊరియా భోంచేయటం లేదు, ఎలాగో ఊరియా ఇంటికి పోవటం లేదు, కాబట్టి తానే తన ఇంటి యొద్ద అట్లాంటి ఏర్పాటు చేశాడు. ఎట్లాంటి కపటమైన ప్రవర్తన అండి ఇది. కపట ప్రవర్తన భయంకరమైనటువంటి అంతాన్ని చూపిస్తుంది. జాగ్రత్త. అయినా అంత డ్రంకర్డ్ స్థితిలో భోంచేసినా కూడా ఇంటికి వెళ్ళకుండా మళ్ళీ సేమ్ ప్లేస్లో వచ్చి పడుకున్నాడు ఊరియా. ఇంటికి పోకుండా మళ్ళీ అదే స్థలంలో వచ్చి పడుకున్నాడు. మళ్ళా ఉదయాన్ని అబ్జర్వ్ చేస్తున్నాడు, దావీదు ఇంటికి పోయాడా లేదా అని. ఆ సందర్భంలో 13వ వచనం, అతడు బయలు వెళ్ళి తన ఇంటికి పోక సేవకుల మధ్య పడక మీద పడుకొనెను. ఉదయమున దావీదు మోపుగా యుద్ధము జరుగుతున్న చోట, చూడండి ఈ పదం చదవండి, మోపుగా యుద్ధము జరుగుతున్న చోట ఊరియాను ముందు పెట్టి అతడు కొట్టబడి హతమైనట్లు నీవు అతని యొద్ద నుండి నీవు వెళ్ళిపో అని చెప్పి యోవాబునకు ఉత్తరము వ్రాయించెను. వ్రాసెను కాదు, ఉత్తరము వ్రాయించెను. వ్రాసిన వాడు వేరొకడున్నాడు. There was a witness. సాక్ష్యం లేకుండా పోలేదండి. నాకు ఒక పోలీస్ అధికారితో స్నేహం ఉంది. ఆయన మాట్లాడుతూ చెప్పాడు, చాలా మంది అనుకుంటారట నరహత్య చేసేవాడు మనల్ని ఎవ్వడు చూడలేదు అనుకుంటారట. ఎక్కడో ఒక చోట ఏదో విధంగా ఎవరో ఒకరు చూస్తారటండి. ఆయన చాలా ఎక్స్పీరియన్స్డ్ పోలీస్ ఆఫీసర్. ఆయన చెప్పారు, క్రిమినల్ ఇష్యూస్లో చాలా ఎక్స్పర్ట్ ఆయన. నరహంతకులు అనుకుంటారట ఎవరు చూడటం లేదంట, కానీ ఏదో ఒక రెండు కళ్ళు చూస్తూనే ఉంటాయట. ఆ వ్యక్తిని కిడ్నాప్ చేసినప్పుడు, తీసుకుని పోతున్నప్పుడు, ట్రావెలింగ్ టైంలోనూ, గాయపరుస్తున్నప్పుడు, చంపినాక శవాన్ని షిఫ్ట్ చేస్తున్నప్పుడు ఎక్కడో చోట దొరుకుతాడు. ఎవరో ఒకరు సాక్షులు ఉంటారట. సాధారణంగా విచారణ చేస్తే అది బయటకు వచ్చేస్తుందట. ఇక్కడ దావీదు అతని మరణ శాసనం రాసి అతని చేతికి ఇస్తున్నాడు. నా మాట వింటున్నారా? How faithful Uriah, ఎంత నమ్మకమైన వాడు ఊరియా అంటే అతని మరణ శాసనం అతని చేతికి వ్రాయించబడి ఇవ్వబడింది. ఆ ఉత్తరం అతనే తీసుకెళ్లి యోవాబుకి ఇస్తున్నాడు. But he did not open the letter. రాజు యోవాబుకి రాసిచ్చిన ఉత్తరం ఉరియా తెరవటం లేదు. తెరిస్తే దావీదు బతికేంటి? ఒకసారి ఆలోచించండి. ఉరియాను మొదటి లైన్లో పెట్టి హతమయ్యే చోట పెట్టి కొట్టబడేటట్లుగా చేసేసి నువ్వు వెళ్ళిపో, don't try to save him. ఒక నీతిమంతుణ్ణి, ఒక నమ్మకస్తుణ్ణి పోగొట్టుకోవటానికి దావీదు ముందుకు పోతున్నాడు అంటే ఒక రాజుగా ఎంత దౌర్భాగ్యమైన స్థితిలో ఉన్నాడు దావీదు, ఎంత ఆధ్యాత్మిక గుడ్డితనంలో ఉన్నాడు దావీదు. ఒక్కసారి ఆలోచించాలని ప్రభుపేట మీకు నేను మనవి చేస్తున్నాను. నరహంతకులు ఇట్లాంటి గ్రుడ్డితనానికి పోతారు. ప్రియమైన దేవుని బిడ్డలారా, అతని యొక్క మరణ శాసనం అతని చేతికి ఇచ్చి అతనితోనే పంపిస్తున్నాడు. యోవాబు దాన్ని అందుకున్నాడు. ఉరియాను ధైర్యవంతులు ఉండేటువంటి స్థలంలో పెట్టాడట. ఉరియా వెనక్కి తగ్గలేదు. ఈ ప్లేస్లో నువ్వు ఉండాలి అని అంటే ఒక మిలిటరీలో ఉన్న ఒక సైనికునిగా ఆ స్థలంలోకి వెళ్ళటానికి సంకోచించకుండా వెళ్ళిపోయాడు.
That is the commitment, that is the righteousness. ధైర్యవంతులుండే స్థలములో నీవు ఉండాలని పంపించినప్పుడు ఉరియా వెనకకు తగ్గలేదు, సంకోచించలేదు, నేను వెళ్ళనని చెప్పలేదు, ప్రాణం పోతుందని తెలిసి వెళ్ళిపోయాడు. యోవాబు కూడా తెలిసి చచ్చిపోతాడని. యోవాబు అతన్ని రక్షించే ప్రయత్నం చేయలేదు. యోవాబు డెత్ మీకు తెలుసా బైబిల్లో? Terrible death. Solomon అతన్ని చంపేశాడు. దావీదు తర్వాత తన కుటుంబంలో రక్తపాతం చూచాడు. ఎందుకంటే ఒక నిరపరాధి యొక్క రక్తాన్ని చిందించటానికి దావీదు ప్రణాళిక చేస్తే యోవాబు సహకారం అందించాడు. Both were punished by God. దేవుని చేత ఇద్దరు శిక్ష పొందారు. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఊరియా యుద్ధంలోనికి వెళ్ళిపోయాడు. ఊరియా యుద్ధమునకు వెళ్ళగా ఆ పట్టణం వారు బయలుదేరి యుద్ధమునకు రాగా సేవకులు కొందరు కూలారు. హిత్తీయుడగు ఊరియాయు హతమాయను. ఇదంతా దేవుడు చూస్తున్నాడండి. కాబట్టి యోవాబు యుద్ధ సమాచారం దావీదు వద్దకు పంపి దూతతో ఇట్లా అన్నాడు. జరగబోయే సంగతి చెప్తున్నాడు ఇక్కడ పెద్ద గొప్ప ప్రవక్తలాగాను. చదువుతాను చూడండి. యుద్ధ సమాచారం రాజుతో చెప్పి చాలించిన తరువాత రాజు కోపం తెచ్చుకుంటాడు అన్నాడు. అబ్బా, ఎంత నటనండి. రాజు సంతోషపడతాడు, వాస్తవంగా కోపం తెచ్చుకోడు. కానీ ఇన్ఫర్మేషన్ యోవాబుకు తెలుసు కదా, ఈ హత్యకు కారణం దావీదు. కాబట్టి అతనికి ఆనందం లోపల కలిగిన బయటికి ఏం చేస్తాడు? బయటికి మాత్రం చాలా ఆగ్రహం తెచ్చుకున్నట్టుగా కనపడతాడు. అది అతడు ముందే ఎరిగి రాజు ఆగ్రహం తెచ్చుకుంటాడు. ఎందుకంటే కొంతమందిని నష్టపోయామనే వార్త విన్నప్పుడు ఆగ్రహం తెచ్చుకుంటాడు. అయితే ఆగ్రహం సమయంలో ఒక వార్త చెప్పి ఏమిటంటే, ఉరియా కూడా చనిపోయాడయ్యా అని చెప్పన్నాడు. రాజుగా ఆగ్రహం తెచ్చుకుంటాడు, కానీ అతను ఎదురు చూస్తోంది దేని కొరకో తెలుసునా? అది యోవాబుకు తెలుసు. ఆ వ్యక్తితో నర్మగర్భంగా చెబుతున్నాడు, మామూలుగా చెబుతున్నాడు, గోడ మీద అమ్ములు వేయాలని నీకు తెలియదా? ఈ విధంగా ఎందుకు నష్టమైంది అన్నప్పుడు చెప్పబోయి అంటున్నాడు, యెరూషలేము కుమారుడైన అబీమెలెకు ఎలాగ హతమయ్యాడు? ఒక స్త్రీ తిరుగులు రాయి ఎత్తి గోడ మీద వేసినందున తెబెసు దగ్గర అతను హతమైన కదా. ప్రాకారం దగ్గర మీరు ఎందుకు పోతురని నిన్ను అడిగిన యెడల నీవు తమ సేవకుడకు ఊరియాయు హతమైనని చెప్పమని బోధించి పంపించాడు, నేర్పించాడు అనమాట. ఈ తప్పిదం ఎందుకు జరిగింది అని అంటే దావీదుకు అర్థమవుతుందిలే, నువ్వు వెళ్ళు, దావీదు కోపం తెచ్చుకున్నప్పుడు చెప్పు, ఉరియా కూడా చచ్చిపోయాడయ్యా అని చెప్పు. దావీదు తన వికెడ్ మిషన్ కంప్లీట్ అయింది, సేవ్ అయిపోయాడు అనుకున్నాడు కాదు, ఖచ్చితంగా ఇరుక్కుపోయాడు, అక్కడే దొరికిపోయాడు. దేవుని ఉగ్రత తన మీదకు రావటానికి సంపూర్తి అయిపోయింది. తప్పించుకోవచ్చు అనుకున్నవాడు శిక్షార్హుడైపోయాడు, శిక్షార్హుడైపోయాడు. ఉరియా హతమయ్యాడని చెప్పినప్పుడు దూతపోయి యోవాబు చెప్పిన వర్తమానం దావీదునకు తెలుపుగా, ఎట్లనగా మనుషులు మమ్మల్ని ఓడిస్తూ పొలములో మాకెదురు రాగా మేము వారి గుమ్మం వరకు వెంటాడి గెలిచితిమి. అప్పుడు ప్రాకారం మీద నుండి, చూడండి ఈ పదాలు కాంట్రాడిక్టరీగా ఉన్నాయండి. మేము వాళ్ళు తరుముతున్నాం, వారు మా మీదకు వస్తున్నారు, వారు మీ మీదకి రావటం తరుముతున్నాం అనే పదం పారిపోతున్నారని కదా, మా మీదకి వచ్చారేంటి? కనుక క్లారిటీ లేదు, ఇందులో స్పష్టత లేదు, కాంట్రడిక్టరీగా స్టేట్మెంట్స్ ఉన్నాయి. అతను అంటున్నాడు మేము తరుముతూ గుమ్మం వరకు వెళ్ళాం, అప్పుడు ప్రాకారాల మీద నుండి విలుకాండ్రు సేవకుల మీద అంబులు వేయగా కొందరు చచ్చిపోయారు, హిత్తీయుడగు ఉరియా కూడా చనిపోయాడు అని చెప్తే, అందుకు దావీదు అంటాడు, నీవు యోవాబుతో ఈ మాట చెప్పు, ఈ సంగతిని బట్టి చింతపడకము. ఖండించాల్సిన రాజు సాధారణంగా సైన్యంలో ఎవరు చనిపోయినా విచారించి ఎంక్వైరీ వేసి ఖండించి తప్పిదాలు సరిచేయాల్సిన రాజు ఏమని రాజీ పడి మాట్లాడుతున్నాడంటే, కొన్ని సందర్భాల్లో ఇలా జరుగుతుందిలే, చింతపడొద్దని చెప్పు. డౌన్ ఫాల్, పతనం. రాజు స్వయంగా తన సేవకుణ్ణి, తన సైనికుణ్ణి చంపేసుకుంటున్నాడు, చంపుకున్నాడు. తప్పు చేసినందున యోవాబు నువ్వు చింతపడొద్దని చెబుతున్నాడు. చింతించాల్సిన చోట చింతపడొద్దని చెబుతున్నాడు, విచారించాల్సిన చోట విచారించొద్దంటున్నాడు, దుఃఖపడాల్సిన చోట దుఃఖపడొద్దంటున్నాడు. He was blind totally, సంపూర్ణంగా గుడ్డివాడైపోయాడు, ఆత్మీయ పతనంలోకి వెళ్ళిపోయాడు దావీదు. ఈ సంగతిని బట్టి చింతపడద్దు, ఒకడి మీద ఒకటి పడటం సాధారణమే, పట్టణం మీద యుద్ధం జరిపి మరి బలంగా జరిపి దాన్ని పడగొట్టని చెప్పి యోవాబును ధైర్యపరచమని ఆ దూతకు ఆజ్ఞ ఇచ్చాడు. ఇంకొక సీన్ ఏమిటంటే ఇక్కడ విచిత్రమైంది. ఉరియా భార్య బత్షెబ అంగలార్పు చేస్తుంది ఇక్కడ. ఆమె అతని హత్యకు ప్రధాన కారణం. తన భర్త హత్యకు తనే కారకురాలు. కానీ ఆమె బయటికి ఎట్లా చేస్తోంది ప్రజలకు చూడండి. ఊరియా భార్య తన భర్త యొక్క ఊరియా హతమైన సంగతి విని భర్త కొరకు అంగలార్చెను.
ఎవరిని ఫూల్ చేస్తారండి వీళ్ళిద్దరూ? చాలామంది ఇట్లా దొరికిపోయిన వాళ్ళు ఉన్నారు. అక్రమ సంబంధాల్లో ఉండి భర్తనో భార్యనో ప్రియునితో కలిసి చంపేసి ఆ శవం దగ్గర ఏడుస్తున్నటువంటి వాళ్ళు అనేక మంది దొరికారు. తర్వాత నాకు కూడా తెలుసు కొంతమంది ఇట్లాంటి వాళ్ళు. భార్యను చంపి శవం దగ్గర ఏడ్చి తప్పించుకునే ప్రయత్నం చేసిన భర్తలు తెలుసు నాకు. చట్టపరంగా మీకు కూడా తెలిసి ఉంటారు. ప్రియురాలతో కలిసి ఆమె భర్తను హత్య చేసినటువంటి హంతకులను చూశాను నేను. భర్తను చంపిన స్త్రీలు ఏడ్చితే జాలిపడ్డారు, కానీ తర్వాత దొరికిపోయిన స్త్రీలు ఉన్నారు. ఇక్కడ కూడా ఈ మాటలో అంగలారుస్తోంది. ఆమెకు తెలుసు దావీదు అక్రమ సంబంధం ఉంది, దావీదు తన ఇంటికి తీసుకుపోతాడు, అన్నీ తెలుసు ఆవిడికి. గర్భవతిని బయటికి రాకుండా పొక్కకుండా దావీదే మేనేజ్ చేస్తాడని కూడా ఆవిడకి తెలుసు. తెలిసి ఊరియా చనిపోయాడని చెప్పి పబ్లిక్లో ఊరికే ఏడుస్తూ నటన చేస్తోంది. ప్రజలందరూ పిచ్చోళ్ళు అనుకుంటున్నారు, కానీ దేవుడు చూస్తున్నాడు. వాస్తవంగా మోసపోతోంది వీరిద్దరే, దావీదు ఊరియా భార్య అయిన బత్షెబ ఇద్దరే మోసపోతున్నారు. కానీ వాడు అందరినీ మోసం చేస్తున్నాం, ఎఫెక్టివ్గా ఉంటున్నాం, పాపం చేస్తున్నాం, ఏమీ బయటికి రాదని అనుకుంటున్నారు. చూడండి, ఇప్పటికి 3000 సంవత్సరాల క్రితం జరిగింది ఈ సన్నివేశం. ప్రపంచంలో ఈ స్టోరీ తెలియని క్రైస్తవుడు ఉండడు. ఇప్పుడే కాదు, ఈ తరంలోనే కాదు, 3000 సంవత్సరాలుగా ఈ పాపం గురించి తెలియని వాడు లేడు. ఎంత ఘోరమైనటువంటి స్థితి ఇది. అంగలార్పు తరువాత దావీదు దూతను పంపి ఆమెను తన ఇంటికి తప్పించుకొని భార్యగా చేశాడు. ఇది దుష్కార్యముగా చెప్పబడింది. ప్రియమైన దేవుని బిడ్డలారా, నేను మళ్ళా రేపటి వాక్య ధ్యానంలో 26, 27 వచనం నుండి కొంచెం ఎక్స్ప్లెయిన్ చేయాలి. చెడును మంచిగా దిద్దుకున్నట్టుగా నటించడం గురించి కొంచెం వివరం చెప్పాలి. సమయం అయిపోయింది. ఈ రాత్రికాలపు వాక్య ధ్యానమునకు ఎపిసోడ్ సహకారులు లేరు. ప్రభు అనుగ్రహించేటట్లుగా ప్రార్థన చేద్దాం. ప్రార్థించుకుందాం. ప్రభువా, మీరిచ్చిన వాక్యం కొరకు వందనాలు. విన్న ప్రజలు మేలు పొందినట్లు చేయమని యేసునామములో అడుగుచున్నాం తండ్రి, ఆమేన్. తండ్రి అయిన దేవుని ప్రేమ, కుమారుడైన క్రీస్తు కృప, పరిశుద్ధాత్మని అన్యోన్య సహవాసం సదా మనకు తోడైయుండును గాక. ఆమేన్.